నల్గొండ జిల్లాలో భూగర్భ జలాలు వేగంగా పడిపోతున్నాయి. విచ్చలవిడిగా భూగర్భ జలాలను తోడేయడం వల్లే ఈ పరిస్థితి తలెత్తింది. నల్గొండ జిల్లాలో భూగర్భ జలాల తాజా స్థితిపై ప్రత్యేక కథనం. నల్గొండ జిల్లాలో ఏప్రిల్ నెలలో సగటున భూగర్భ జలమట్టం ఎనిమిది పాయింట్ నలభై ఆరు మీటర్లుగా నమోదైంది. మార్చి నెలలో సగటున ఎనిమిది పాయింట్ పదమూడు మీటర్లు ఉన్న భూగర్భ జలమట్టం ఏప్రిల్ నెలకు వచ్చేసరికి సున్నా పాయింట్ ముప్పై మూడు మీటర్లు తగ్గిపోయింది. గత ఏడాది ఏప్రిల్ నెలలో పదకొండు పాయింట్ ముప్పై నాలుగు మీటర్లు ఉన్న భూగర్భ జలమట్టం ఈ ఏడాది మార్చి నెలతో పోలిస్తే ఏప్రిల్ నెలలో భూగర్భ జలమట్టం తగ్గినప్పటికీ గత ఏడాదితో పోల్చి చూస్తే భూగర్భ జలాలు కాస్త పైనే ఉన్నాయి. గత ఏడాది నల్గొండ జిల్లాలో సాధారణం కంటే ఇరవై శాతం అధిక వర్షపాతం కురవడంతో భూగర్భ జల మట్టాలలో స్వల్ప పెరుగుదల కనిపించింది. అయితే మార్చి నెలతో పోలిస్తే ఏప్రిల్ నెలలో భూగర్భ జలమట్టాలు తగ్గడం కొంత ఆందోళన కలిగిస్తోంది. ఏప్రిల్ నెలతో పోలిస్తే మే నెలలో మరింత వేగంగా భూగర్భ జలమట్టాలు పడిపోయే అవకాశం ఉంది. మే నెలలో ఎండల తీవ్రత అధికంగా ఉండడంతో పాటు వేసవిలో నీటి అవసరాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున ఏప్రిల్ నెలతో పోలిస్తే మే నెలలో భూగర్భ జలమట్టాలు మరింతగా పడిపోయే అవకాశం కనిపిస్తోంది. భూగర్భ జలమట్టాలు పడిపోతే బోర్లు ఎండిపోయి ఇటు మనుషులకే కాకుండా అటు పశుపక్షాదులకు నీటి కొరత తలెత్తే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితిని నివారించడానికి ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంతలు నిర్మించుకొని ఎక్కడికక్కడ వాననీటిని సంరక్షించడమే ఏకైక పరిష్కారమని నల్గొండ జిల్లా భూగర్భ జలశాఖ అధికారి రేవతి చెప్పారు.
మన జిల్లాలో భూగర్భ జలాల పరిస్థితి గురించి చెప్తాను. ఈ ఈ మాసం అయితే మన భూగర్భ జలాలు స సగటున ఎనిమిది పాయింట్ ఒకటి మూడు మీటర్ నమోదైంది. అంటే గత నెలతో పోలిస్తే కనుక పాయింట్ జీరో పాయింట్ మూడు మీటర్లు తగ్గడం జరిగింది. అదే గత సంవత్సరంతో పోలిస్తే కనుక రెండున్నర మీటర్లు పెరిగింది. ఈ పెరుగుదల ఎందుకు అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వర్షపాతం సాధారణం కంటే ఎక్కువ నమోదైనందుకు పెరగడం జరిగింది. కానీ మన భూగర్భ జలాలు వాడుకోనికి మాత్రం తక్కువగా ఉన్నట్టే లెక్క. ఎందుకంటే చాలా చోట్ల చూస్తే బోర్లు ఎండిపోయాయనే చెప్తున్నాం. ఎందుకు అంటే మనం తీస్తున్నాము, ఎక్స్ట్రాక్షన్ చేస్తున్నాం, కానీ దాన్ని తిరిగి భూమిలోకి పంపే విధానం గురించి మనం ఆలోచించట్లేదు. సపోజ్ మన బ్యాంక్ అకౌంట్లో ఒక యాభై వేలు ఉన్నాయనుకోండి, మనము రోజు కొంచెం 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 తీసుకుని వాడేస్తాం. తిరిగి అందులో మనం వేస్తేనే మళ్ళీ తిరిగి అమౌంట్ అన్నది ఉంటుంది. లేకపోతే ఏమవుతుందండి, బ్యాంక్ మన అకౌంట్ ఖాళీ అవుతుంది. సేమ్ అదే విధంగా వాటర్ కూడా. ఈ నీళ్లు అన్నది పంచభూతాల్లో ఒకటి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన శరీరంలో కూడా మూడంతుల భాగం నీరే ఉంటుంది.
అయితే ఈ నీటిని వాడుతున్నాం కానీ పొదుపు అన్నది మనము ఏ కోశానా చేయట్లేదు. వాల్టా ప్రకారం రెండు వందల గజాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళందరూ కంపల్సరీ ఇంకుడు గుంట అన్నది కట్టుకోవాలి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఇళ్ళలో ఇంకుడు గుంట ఏర్పాటు చేసుకుని పైన రూఫ్ అంటే వర్షాకాలం వచ్చిన నీటిని వృధా కాకుండా ఒక పైపు ద్వారా గుంటలోకి కనుక పంపిస్తే మన ఇంటి లోపలే మనకు ఒక నీటి బ్యాంక్ ఉంటుంది. ఇది మన వంతుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకుడు గుంట అనేది కట్టుకుంటే కనుక భూమిలో ఒక నీటి బ్యాంక్ అన్నది ఉంటుంది. సో ఎప్పుడు తేమ ఉంటుంది కాబట్టి నీరు లేకపోవడం అన్నది ఉండదు, ఎంతో కొంత నీటి ఎద్దడి తగ్గించుకోవచ్చు. అదేవిధంగా రైతన్నలు రైతన్నలు ఏమిటి అంటే తమ పొలాల్లో కాంపౌండ్ అంటే నీటి కుంటలు అనేవి ఏర్పాటు చేసుకోవాలి. అది చేసుకున్న భూమి తేమగా కూడా ఉంటుంది. ప్లస్ ఎప్పుడైనా వర్షం ఇప్పుడు వాళ్ళు సపోజ్ వాటర్ పడతారు కదా, ఎక్సెస్ నీళ్ళు కూడా దాన్ని ఏమంటారు ఏటవాలుగా ఉన్న చోటకి వెళ్ళిపోతుంది కాబట్టి నీటి కుంటలు చాలా ఉపయోగాలు ఉంటాయి. సో రైతన్నందరూ కూడా తప్పకుండా నీటి కుంటలు అనేది ఏర్పాటు చేసుకోవాలి. పంట మార్పిడి ఎప్పుడు కూడా వరి అన్నది కొంచెము ఎక్కువ నీరు కావాల్సిన పంట కాబట్టి పంట మార్పిడి చేసుకుంటూ ఉంటే కొంచెం నీటి ఎద్దడి అనేది తగ్గుతుంది. అదేవిధంగా జియో ఫిఫ్టీన్ అని చెప్పి ఒకటి central government central ground water authority and national green tribunal వాళ్ళ ఆధ్వర్యంలో ఒక గ్రౌండ్ వాటర్ ఎక్స్ట్రాక్షన్ మీద ఒక యాక్ట్ వచ్చింది. దాని ప్రకారం మనది రెండు రెండు వేల ఇరవై మూడు జూన్లో మన రాష్ట్రంలో కూడా జియో ఫిఫ్టీన్ అని చెప్పి ఒకటి వచ్చింది. దాన్ని ఒక గెజెట్ కూడా తీసుకొచ్చారు. ఆ గెజెట్ ప్రకారం ఏమిటి అంటే అటు ఇండస్ట్రీస్ కానీ హాస్పిటల్స్ కానీ అపార్ట్మెంట్ల వాళ్ళు, పెట్రోల్ బంపులు ప్రతి ఒక్కళ్ళు కూడా మా యొక్క భూగర్భ జలశాఖ యందు ఎన్ఓసి కంపల్సరీ తీసుకోవాలి. ఆ ఎన్ఓసి కూడా ఆన్లైన్ అప్లై చేసుకోవాలి. వారికి ఎంత నీరు అవసరమో ఆ నీటిని బట్టి అప్లికేషన్ ఫీజు ఉంటుంది. అలాగే కంపల్సరీ పెద్ద పెద్ద ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా ఫ్లో మీటర్ పెట్టుకోవాలి. ఆ ఫ్లో మీటర్ వల్ల ఏమిటి అంటే ఎంత నీరు తీస్తున్నారో అంత నీటికి కూడా నెలల మాకు ఆన్లైన్లో అమౌంట్ కట్టాల్సి వస్తుంది. ఇది ఇప్పుడిప్పుడు ఇంప్లిమెంట్ బాగానే చేస్తున్నాము. పెద్ద పెద్ద కంపెనీలు అందరూ ముందుకు వచ్చాయి. ఇంకా దీని మీద మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. మా ఫీల్డ్ ఆఫీసర్స్ వెళ్ళి అందరికీ అవేర్నెస్ చేస్తున్నారు. నోటీసులు ఇవ్వడం కూడా జరుగుతుంది. మన జిల్లా వాసులందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటి అంటే మనం చాలామంది విల్లాస్ కట్టేసుకుంటున్నాం కోట్ల కోట్లను బట్టి. అయితే దానికి తగ్గట్టుగా కూడా మనము నీటి యొక్క దాచుకోవడం అన్నది చేయాలి. అంటే ఇంకుడు గుంట అన్నది కంపల్సరీ కట్టుకుంటే చాలా మంచిది. ఇదివరకు ఏమిటంటే యాక్చువల్గా చెప్పాలంటే ఒకప్పుడు ఇంటి చుట్టూ మట్టి నేల ఉండేది. సో ఏమైందంటే పడ్డ వర్షం అంతా కూడా నేలలోకి ఇంకేది. రేపు ఏమైందంటే ఇళ్ల లోపలంతా చలవరాతు బండలు వచ్చాయి. సో ఎక్కడ పాడవుతాయని ఇంటి చుట్టూ కూడా బండలు వేసేస్తున్నాం. సో అసలు పడ్డ వర్షము అట్లా వెళ్ళిపోతుంది బయటకి, ఇంట్లో అన్నది ఉండట్లేదు. ఇదివరకు కంపల్సరీ ఇంట్లో నాలుగైదు చెట్లు ఉండేవి. ఏమంటారు, ఓ దేవుడి పూజకని ఒక మందారం చెట్టు, ఒక కరివేపాకు చెట్టు, ఒక అరటి చెట్టు, ఇట్లాంటి మినిమం నాలుగైదు చెట్లు ఉండేవి. కానీ వారు ఏంటంటే అందరూ కుండీల్లో పెడుతున్నారు. ఓకే, కుండీల్లో పెట్టచ్చు, కానీ నేలలో చెట్లు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ చెట్టుకి మనం నీళ్లు పడతాం. సో ఆ వేర్ల వల్ల లోపల తేమ అన్నది ఉండి నీరు అన్నది లభిస్తుంది. సో కంపల్సరీ అదే చిన్న జాగా ఉన్నవాళ్ళు సరే మేము ఇంకుడు గుంటలు కట్టుకోలేము అని అనుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్లాస్టిక్ డ్రమ్ తీసుకోండి, అడుగు మట్టు తీసేసి దానికి హోల్స్ పెట్టి ఆ చిన్న ఎంత ఏరియా ఉంటే చిన్న డ్రమ్ తీసుకుని అందులోకి పెట్టేసుకోండి. పెట్టేసుకుని పైనుంచి నీటి నీటిని అందులోకి మళ్ళించుకోండి, వర్షపు నీటిని. దానివల్ల కూడా చాలా లాభాలు ఉంటాయి. సో అందరూ కూడా చిన్న ఇళ్ళ నుంచి పెద్ద ఇళ్ళ వాళ్ళు కూడా ఇంకుడు గుంట అన్నది తప్పకుండా కట్టుకుంటే చాలా మటుకు ఉపయోగకరంగా ఉంటుంది. నీటి ఎద్దడిని మనం తగ్గించుకోవచ్చు. సో అంతా కూడా మన చేతుల్లోనే ఉంది. Thank you అందరూ. సో ఈ వర్షాకాలానికి ముందే ఇంకుడు గుంటలు కట్టుకుంటారని ఆశిస్తున్నా. దానికి పెద్ద ఖర్చు కూడా ఏమీ అవదండి. ఒక రెండు మీటర్లు వెడల్పు పొడవు, రెండు మీటర్ల లోతు తీసి ఒక నలభై ఎంఎం పెద్ద కంకర వేస్తారు ముందు, దానిపైన సన్న కంకర, ఆ పైన ఇసుక వేస్తారు. ఇసుక అన్నది ఎందుకు వేస్తారు అంటే ఇప్పుడు ఇంటి పైకప్పు మీద ఉన్న వర్షపు నీటితో పాటు డస్ట్ కూడా వస్తుంది. సో ఆ డస్ట్ అన్నది ఇసుకతో ఆగిపోతుంది. సో మంచినీళ్ళు కిందకి వెళ్తాయి. ఆ విధంగా దాన్ని ఒక ఏడా రెండేళ్లకు ఒకసారి కనుక ఇసుక తీసి మళ్ళీ ఆరపోసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇది పెద్ద ఖర్చుతో కూడిన పని కాదు. ఎందుకంటే మన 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 కోసం, మన భావితరాల కోసం ఇప్పుడు మనం ఆస్తులు ఎట్లా అయితే దాచిస్తున్నామో ఆస్తులు వాళ్ళనే సంపాదించుకుంటారు. నీరు అన్నది చాలా ఇంపార్టెంట్. నీరు అన్నది మనం ఏమి దాచి ఇప్పుడు ఒక డ్రమ్ము నిండా పెట్టేసి ఇస్తామంటే అది అయ్యేది కాదు. సో మనం ఇలా ప్రకృతిగా అంటే న్యాచురల్గా సోర్సెస్, రీసోర్సెస్ని దాచి మన భావితరాల వాళ్ళకి అందించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.